Hi friends, good morning. మీ GOWRI చెప్పే కథలకు స్వాగతం. మరి భరతుడు, శత్రుఘ్నుడు అలా చాలా విషాదంతో వారి గురువులు చెప్పినట్లుగా ప్రేతకర్మను చేశారు కదా. తర్వాత అందరూ కూడా భరత శత్రుఘ్నులు ఇంటికి వెళ్ళిపోయారట. రాముడి దగ్గరికి పోవాలనుకుంటున్న భరతుణ్ణి చూసి శత్రుఘ్నుడు అందరి దుఃఖం పోగొట్టి అందరి క్షేమం కలుగజేసే రాముడు తనకొచ్చిన కష్టాన్ని కూడా పోగొట్టుకుంటాడని వేరే చెప్పాలా? మహాబలశాలి అయిన రాముడు ఒక స్త్రీ చేత అడవికి పంపబడ్డాడే. అపకీర్తికి భయపడి రాముడు తండ్రి మాటకు లోబడి ఉంటే ఉన్నాడు. మహాపరాక్రమవంతుడైన లక్ష్మణుడు ఉన్నాడు కదా, అతనైనా తండ్రిని నిగ్రహించి రాముడు అడవికి వెళ్లకుండగా ఎందుకు చేయలేదు? దుష్టురాలైన కైకేయి చెప్పిన మాటలు విని దశరథ మహారాజు దుర్మార్గంగా ప్రవర్తించాడే. న్యాయాన్యాయాలు పరిశీలించలేదు. అనర్థం వాటిల్లక ముందే ఆయన్ను నిగ్రహించవలసి ఉంది అని అన్నట్ట. అలా భరత శత్రుఘ్నులు మాట్లాడుకుంటూ ఉండగానే అక్కడికి మందర వచ్చిందిటండి. ఆమె వంటి నిండా అనేకమైన ఆభరణాలు ధరించి ఉందిట, అలంకారాలు చేసుకుందిట. దైవవశాత్తు ఆమె భరత శత్రుఘ్నులున్న ఇంటి తూర్పు తట్టు వాకిలి దగ్గరకు వచ్చిందిటండి. అప్పుడు మందర శ్రేష్టమైన మంచి గంధం పూసుకొని ఉన్నదిట. రాజయోగ్యమైన వస్త్రాలను ధరించి ఉందిట. అనేక విధాలైన ఆభరణాలు పెట్టుకొని చూడడానికి ఎలా ఉందంటే తాళ్లతో కట్టిన కోతిలాగా కనిపిస్తోందిట. అప్పుడు ద్వారపాలకులు పాపిష్టిరాలు నిర్దయురాలు అయిన ఆ మందర్ను చూసి దాన్ని పట్టుకొని శత్రుఘ్నుడికి అప్పగించారట. అయ్యా, రాముడు అడవికి పోవడానికి, మీ తండ్రి గారు చనిపోవడానికి క్రూరాత్మురాలైన ఈ మందరే కారణం. ఈమెను మీ ఇష్టం వచ్చినట్టుగా శిక్షించండి అని చెప్పారట ద్వారపాలకులు. అప్పుడు శత్రుఘ్నుడు ద్వారపాలకుల మాట విని మహాదుఖంతో అంతఃపురంలో ఉన్న వాళ్ళందరినీ కూడా పిలిచారట. నా అన్నలకు, నా తండ్రికి తీవ్రమైన దుఃఖం కలిగించిన ఈ మందర తను చేసిన పాపిష్టి పనికి తగిన ఫలం ఇప్పుడే అనుభవిస్తుంది అని చెప్పి తెలికత్తెలతో ఉన్న మందరను బలవంతంగా పట్టుకున్నట్ట. వెంటనే ఆ మందర ఇల్లంతా ఎగిరిపోయేటట్లుగా పెద్దగా అరిచింది.
శత్రుఘ్నుడు మహాకోపంతో ఉన్నాడని తెలుసుకొని మందర చెలికత్తెలంతా కూడా పారిపోయారట ఆమె దగ్గర నుంచి. ఈ శత్రుఘ్నుడి వాలకం చూస్తే ఈ మందర్నే కాదు మనందరినీ కూడా చంపేటట్లుగా ఉన్నారు. దయాద్ర హృదయులు ధర్మజ్ఞి అయిన కౌసల్యే ఇక మనకి దిక్కు అని వెళ్ళి ఆమెను శరణు వేడుకుందాం, ఆమె మనల్ని తప్పకుండా కాపాడగలదు అని మందర చెలికత్తెలంతా కూడా ఒకరితో ఒకరు చెప్పుకున్నారట. ఇప్పుడు శత్రుఘ్నుడు మహాకోపంతో కళ్ళు ఎర్రగా చేసుకొని ఏడుస్తూ ఉన్న మందర్ను నేల మీద పడేసి ఈడ్చుకుంటూ వెళ్ళాటండి. అలా ఈడ్చుకొని పోతూ మందర ఒంటి మీద ఉన్న ఆభరణాలన్నీ కూడా ఆ టైంలో నేల మీదకు రాలిపోయాయట. అంతలో కైకేయి మందర్ను విడిపించటానికి అక్కడికి వచ్చిందిట. అప్పుడు శత్రుఘ్నుడు మహాక్రోధంతో పరుషమైన మాటలతో తల్లి మాటలను తిరస్కరించాట. శత్రుఘ్నుడన్న మాటలకు కైకేయి చాలా దుఃఖించిందిట. అతనేం చేస్తాడో అని భయపడిందిట. తన కుమారుడు భరతుడి దగ్గరకు వెళ్ళి శరణు వేడుకుందిట. భరతుడు కైకేయి అవస్థ చూసి శత్రుఘ్నుడు కోపంతో ఉన్నట్లుగా గ్రహించి, నాయన, ఆడవాళ్లను ఎప్పుడూ చంపకూడదు, కాస్త ఓర్పు వహించు అని చెప్పాట. ధర్మాత్ముడైన రాముడు మాతృహంతకుడని నన్ను నిందించకుండగా ఉంటే నేనిప్పుడే పాపాత్మురాలు దుష్టురాలు అయిన కైకేయిని చంపేసి ఉండేవాణ్ణి. కానీ రాముడు అలా చేయడు, నా మొహం కూడా చూడడు. మందర్ను చంపినట్లు రాముడు వింటే స్త్రీహత్య చేసినందుకు నీతో కానీ నాతో కానీ మాట్లాడనే మాట్లాడు అని భరతుడు శత్రుఘ్నుడితో చెప్పాట. అది విన్న శత్రుఘ్నుడు కోపాన్ని తమాయించుకొని మందర్ను విడిచిపెట్టాట. మరి మందర కైకేయి పాదాల మీద పడి దుఃఖిస్తూ పెద్ద పెట్టున ఏడవటం మొదలుపెట్టిందిట. శత్రుఘ్నుడు పట్టుకొని ఏడవడం వల్ల వలలో చిక్కుకున్న క్రౌంచపక్షిలాగా భయంతో నాలుగు దిక్కులా చూస్తూ విలపిస్తున్న మందర్ను కైకేయి మెల్లమెల్లగా ఓదార్చిందిటండి. అయితే ఇంకా పద్నాలుగో రోజు ఉదయాన్నే రాజుకు పట్టాభిషేకం చేసేవారంతా వచ్చి భరతుణ్ణి చూసి, మన మహారాజు దశరథుడు తన పెద్ద కుమారుడైన రాముణ్ణి, మహాబలుడు లక్ష్మణుణ్ణి అడవులకు పంపి తాను చనిపోయారు. భరతుడా, ఇప్పుడు నీవే మాకు రాజువు. ఇప్పటిదాకా ఈ రాజ్యం నాయకుడు లేకుండగా ఉంది. దైవవశాత్తు జనం ఒకరితో ఒకరు పోట్లాడుకోకుండా ఉన్నారు, అంతేకాని మరేం కాదు. కాబట్టి ఆలస్యం చేయకుండా నువ్వు వెంటనే పట్టాభిషిక్తుడివి కావాలి. నీ పట్టాభిషేకం కోసం కావలసిన పదార్థాలన్నీ తీసుకొచ్చి మంత్రులు ఇంకా మొదలైన వాళ్ళందరూ కూడా ప్రజలు ఎదురు చూస్తున్నారు. తండ్రి తాతల నుండి పరంపరగా వస్తున్న ఈ రాజ్యం స్వీకరించి పట్టాభిషేకం చేసుకొని మా అందరినీ కూడా కాపాడు అని చెప్పారట. అయితే అదంతా విన్న భరతుడు తన నియమాన్ని వదిలిపెట్టకుండా పట్టాభిషేకానికై సమకూర్చి తెచ్చిన పదార్థాలన్నిటికీ కూడా ప్రదక్షిణం చేసి నమస్కరించారటండి. తర్వాత పట్టాభిషేకకర్తలైన వారిని చూసి, మా వంశంలో పెద్దవాడు రాజు కావడమే ఆచారం, అదే యుక్తం కూడా. ఆ సంగతి తెలిసి కూడా మీరంతా ఇలా మాట్లాడడం బాగలేదు. మా అన్న రాముడే రాజు కావాలి. అతని బదులు నేనే వెళ్ళి పద్నాలుగేళ్ళు అరణ్యవాసం చేస్తా. నేనే అడవికి వెళ్ళి రాముణ్ణి వెంట పెట్టుకుని వస్తాను. చతురంగ బలాలతో కూడిన పెద్ద సైన్యాన్నంతా కూడా రప్పించండి. ఆ సైన్యాన్ని కూడా వెంట పెట్టుకుని పోతాను. పట్టాభిషేకానికి అవసరమైన ద్రవ్యాలన్నింటిని కూడా నాతో పాటు తీసుకొని అడవికి వెడతా. వనంలోనే ఆ రాముడికి పట్టాభిషేకం చేసి యజ్ఞశాలల నుండి అగ్నిహోత్రాన్ని ఇంటికి తీసుకొని వచ్చినట్లు రాముణ్ణి వనం నుంచి ఇక్కడికి తీసుకొని వస్తా. తల్లి అని పేరు పెట్టుకున్న ఆ కైకేయి కోరిక మాత్రం నేను ఎంత మాత్రం కూడా తీర్చను. నేను దుర్గమమైన అరణ్యంలోనే ఉంటా. రాముడే రాజవుతాడు. శిల్పులు ఎగుడు దిగుడుగా ఉన్న స్థలాలన్నింటినీ సమంగా చేసి మార్గాన్నంతా కూడా సరిచేయండి. దారిలో దుర్గమమైన అరణ్య ప్రదేశాలు తెలిసిన రక్షకులు మా వెంట వస్తారు అని చెప్పాట. రాముడి పట్ల ఎంతో భక్తితో ఇలా మాట్లాడుతున్న భరతుడి మాటలు విని ప్రజలు, నువ్వు పెద్దవాడైన రాముడికి రాజ్యం ఇవ్వాలనుకుంటున్నావి, ఇలాంటి ధర్మబుద్ధి గల నీకు ఎల్లప్పుడూ లక్ష్మీ ప్రసన్నం కలుగాక అని ఆశీర్వదిస్తున్నారట. భరతుడి మాటలకు వారెంతో సంతోషించారట. ఆనందంతో కన్నీళ్లు కార్చారట. మరి నీ ఆజ్ఞ ప్రకారమే నువ్వు అడవికి వెళ్ళి రాముణ్ణి వెంట పెట్టుకుని రావడానికి అన్ని ఏర్పాట్లు చేస్తాము అని చెప్పారట. మరి ఆ తర్వాత అందరూ కూడా త్రవ్వేవారు, యంత్రాలు చేసేవారు, కూలీవాళ్ళు, శిల్పులు, సమర్థులైన వడ్రంగులు, రక్షక పురుషులు, మరి దారి బాగు చేసేవాళ్ళు అందరూ కలిసి దారికి అడ్డంగా ఉన్న చెట్లు మొదలైనవన్నీ కూడా నరికేశారట. బావులు త్రవ్వారంట, సున్నం పూసారట. ఇలా దోవంతా సరిచేసి భరతుడు సైన్యంగా అడవిలోకి వెళ్ళడానికి అంతా సిద్ధం చేశారటండి. రాముణ్ణి చూస్తాం కదా అని అంతా సంతోషంతో పొంగిపోతున్నారట. మరి తీగలు పొదలు నరికి శుభ్రం చేసి ఎండిపోయిన చెట్లు కొమ్మలు తీసేసి అంతా దారికి అడ్డంగా ఉన్న వృక్షాలన్నింటినీ కూడా గొడ్డళ్లతో నరికేసి రంపాలతో కోసేశారట.
మరి గడ్డపారాలతో తవ్వేశారట. దారికి అడ్డంగా ఉన్న బావుల్ని, పెద్ద పెద్ద గుంటలను మట్టి పోసి పూడ్చేశారట. అలా భరతుడు వెళ్ళే అడవి మార్గం చంద్రుడితో నక్షత్రాలతో కూడిన రాత్రి ఆకాశం ప్రకాశించినట్లుగా ప్రకాశిస్తూ ఉందిటండి. అప్పుడు అపరాత్రి వేళ పందిమాగదులు శుభకరమైన స్తోత్రాలు చేస్తూ భరతుణ్ణి ప్రస్తుతించారట. ఎంత రాత్రి అయింది, జాములు తెలపటానికై భేరీని కనకదండంతో వాయించడం ప్రారంభించారట. శంఖాలు పూరించారట. అలాగే కాహల్యాది వాద్యాలు మోగి మ్రోగించారట. మరి ఆ వాద్యాల ధ్వని ఆకాశమంతా నిండిపోయిందిటండి. భరతుడు విని మహాదుఖంతో మేల్కొని, నేను రాజును కాను, రాజును పొగిడినట్లుగా నన్ను పొగడతారేంటి, ఈ మంగళ వాయిద్యాలన్నీ వాయించకండి అని చెప్పి ఆ ధ్వనులన్నీ ఆపేశాట. తర్వాత శత్రుఘ్నుడిని చూసి, శత్రుఘ్నుడా, కైకేయి ఎంతటి అపకారం చేసిందో చూడు. దశరథ మహారాజు అన్ని రకాల దుఃఖాలను నన్ను అనుభవించమని చెప్పి తాను చనిపోయాడు. ఆ మహారాజుకు రాజ్యలక్ష్మి పట్ల ఎంతో ధర్మనిష్ట ఉంది. ఇప్పుడు వే మరి నీళ్లలో కర్ణధారుడు లేని నావలాగా ఆ ధర్మం అల్లాడుతూ ఉంది. మనకందరికీ ప్రభు అయిన రాముణ్ణి కూడా నా తల్లి కైకేయి అధర్మంతో అడవులకు పంపింది అని చెప్పి ఎంతగానో దుఃఖిస్తూ ఉన్నట్ట. మరి ఆ దుఃఖం ఎంత బాధాకరం అంతా కూడా మనం ఆయన దుఃఖాన్ని విన్నాం కదా. అలాగా మరి భరతుడు ఏం చేశాడు, ఎలా బయలుదేరాడు తన సైన్యంతో, ఎవరెవరు రాముడి దగ్గరికి వెళ్ళాడు అనేది మనం రేపు తెలుసుకుందామరా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. బాయ్.